మనం ఇప్పుడు చూస్తున్నాము అబ్బు ఫిష్ ల్యాండ్. ఇది కనకాల గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. వీళ్ళు బొచ్చి, రాగండి ఇలా వివిధ రకాల చేపలను డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. వీళ్ళు హోల్సేల్గా మరియు రీటైల్గా ఇస్తారు. మీరు గమనించినట్లయితే వీరు కొన్ని మండలాలకు, అంటే గుంటూరు జిల్లా మరియు బాపట్ల జిల్లా, ఈ రెండు జిల్లాలకు కలిపి కొన్ని మండలాలకే వేసేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ చూడండి, నిల్వ ఉంచడానికి కొన్ని ట్యాంకులను కూడా వీళ్ళు కట్టారు. మరియు ఒక చెరువు కూడా వీళ్ళ అధీనంలో ఉంది.
కనగాల గ్రామంలో చుట్టుపక్కల ఏరియాలో మన fish land, Abdu fish land పేరు. నాణ్యమైన ఖచ్చితమైన నిక్కచ్చి కాటాతో ఇక్కడ మా నమ్మకం ఏంటంటే, మెయిన్ ఏంటంటే కాటా హోల్సేల్ మరియు రీటైల్ అమ్మకాలు ఇక్కడ కలవు. చుట్టుపక్కల ప్రాంతంలో వెల్లటూరు, భట్టిప్రోలు, కనగాల, చెరుగుపల్లి, కావూరు, పొన్నూరు, గుంటూరు దాకా మా దగ్గర నుంచి తీసుకెళ్తారు ఫిష్ ల్యాండ్ వాళ్ళు. వాళ్ళకి హోల్సేల్ రేటు 20 కేజీలు పైబడి తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ రేట్లతో ఇవ్వబడుతుంది.
మనకి ఇక్కడే చేపలను తీసుకోవటం, ఇక్కడే మనం క్లీన్ చేయించుకోవటం, ఇక్కడే ముక్కలు కొట్టించుకుని నీట్గా ఒక కవర్లో ప్యాక్ చేయించుకుని వెళ్ళిపోవచ్చు. మంచి అవకాశం.